సత్తెనపల్లి పల్నాడు జిల్లా రైల్వే స్టేషన్ రోడ్లో వావిలాల పార్క్ మనం చూస్తున్నాం. సత్తెనపల్లి మాజీ ఎమ్మెల్యే, ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు వావిలాల గోపాలకృష్ణ పేరు మీద ఇక్కడ పార్క్ ఏర్పాటు చేశారు. సత్తెనపల్లి వావిలాల పార్కు దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు సెలవులకి. విద్యార్థులు, యువకులు చాలామంది ఈ పార్కు చూస్తానికి వస్తూ ఉంటారు. పల్నాడులో మంచి పేరుగల పార్కు వావిలాల పార్కు సత్తెనపల్లిలో ఉంది. రైల్వే స్టేషన్ ప్రక్కనే ఈ పార్కు మనం చూడవచ్చు. స్టేషన్ రోడ్లో సత్తెనపల్లి రైల్వే స్టేషన్ ప్రక్కనే వావిలాల పార్కు మనం చూడవచ్చు. నిత్యం చాలామంది వస్తూ ఉంటారు. ఉదయం సాయంత్రం ఈ పార్క్ ఓపెన్లో ఉంటుంది. ఏదైనా ఈ ప్రాంత ప్రజలకి సత్తెనపల్లి వావిలాల పార్కు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ప్రక్కనే వాకింగ్ ట్రాక్ కూడా ఉంది కాబట్టి ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. వావిలాల పార్కు, సత్తెనపల్లి.